హలో వ్యూవర్స్, ఈ సమ్మర్లో మేము ట్రై చేసిన కొత్త గేము మా అమ్మాయితో వేదశ్రీతో ఒకసారి చూసేయండి మీరు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము గేమ్ ఆడిపోతున్నాం. మా పెద్దమ్మ రూల్స్ చెప్పింది.
ఓకే సరే, సమ్మర్లో మీరందరూ ఎలా ఉన్నారు? మంచి గేమ్స్ ఆడుతున్నారా? మేము డిఫరెంట్ గేమ్ చెప్తాము. మా వేదశ్రీతో ఆడుకుంటున్నాం అనమాట. రూల్స్ చెప్తున్నాను. డైస్తో ఆడుతున్నాం అనమాట. ఓన్లీ డైస్ వేసినప్పుడు వేదశ్రీ టూ పడింది అనుకో, ఇక్కడ ఏం పడింది?
ఏమో.
త్రీ పడింది కదా, త్రీ కప్స్ హోల్డ్ చేద్దాం. సో మళ్ళీ నేను అట్లా నా టర్న్ అవునా నీ టర్న్ వచ్చింది కదా, అప్పుడు మళ్ళీ డైస్ వేస్తే ఫైవ్ పడింది అనుకో, ఛాన్స్ లేదు కదా మరి మనకి. మళ్ళీ డైస్ వేసి ఫోర్ ఉంటేనే మనకి గేమ్ అయిపోయింది కదా. సో వన్ పడింది, మళ్ళీ వన్ కప్ హోల్డ్ చేయాలి. సో అట్లా అన్ని కప్స్ హోల్డ్ అయిపోయిన దాకా చేయాలన్నమాట. అయిపోయింది విత్ ఇన్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనే గేమ్ అనమాట. విన్ అయ్యే వాళ్ళకి ప్రైజ్ ఉంది.
Okay.
ఓకేనా? Let's to start.
Yes.
Okay done. First నువ్వు చిన్నదానే కదా, నువ్వు స్టార్ట్. నేను స్టార్ట్ చేయను కదా. Wow, four.
Four. One, two, three, four.
Wow Vedasri, five. One two three four five.
Two, three, four, five.
Now it's your turn. Four, no chance. One తిన్నాం, లచ్చి తినాలి.
One.
నేను వేదశ్రీ తిన్నాము. One,
Two.
no chance. So Sprite is yours. So Vedasri win అయింది. బాగుందా గేమ్? నచ్చిందా? అయితే ఏం చేయాలి వేదశ్రీ? లైక్ లైక్ చేయండి.
Sprite తాగాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్.
Thank you.